ఈ మే డే మే డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డివిజనల్ అధికారి డిఈ గారు, ఏడీ గారు, ట్రేడ్ యూనియన్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్మిక నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు కార్మికుల దినోత్సవం రోజున మమ్మల్ని ఇన్వైట్ చేయడం, ఎంతో బలీయమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మీరు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ యొక్క మే డే అనేది ఇప్పట్లో పుట్టింది కాదు. ఎక్కడో అమెరికా రాష్ట్రంలో, అమెరికా దేశంలో చికాగోలో ఫస్ట్ పుట్టింది ఈ యొక్క మేడేకి సంబంధించినటువంటి కార్మికుల ఉన్నటువంటి ఆ రోజు ఒత్తిడి ఒత్తిడిని తగ్గించాలని, మేడేగా ఒక రోజు ప్రకటించాలని కొన్ని వేల మంది కార్మికుల ఆత్మార్పణ దినం దినాన్ని పురస్కరించుకొని మేడేగా అప్పట్లో అవతరించింది. అయితే పద్దెనిమిది వందల ముప్పై ఏడులో కూడా ఒక ఉద్యమం సాగింది. మాకు ఎలాగైనా సరే మాకు పని దినాలు, మీ పని గంటలు తగ్గించాలని చెప్పి అప్పట్లో ఒక ఉద్యమం సాగింది. తర్వాత దాన్ని పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కూడా దాన్ని కంటిన్యూ చేశారు. మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంలో మన హౌరా రైల్వే స్టేషన్ లో జరిగింది. అధికారులతోటి సమానంగా మాకు పని గంటలు ఇవ్వాలి, అధికారులతో పాటు సమానంగానే మేము పనిచేస్తామని చెప్పి ఆ రోజు అక్కడ ఒక ఉద్యమం స్టార్ట్ అయ్యి చివరికి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఈ మే డే దినోత్సవాన్ని మన మన దేశంలో జరుపుకునే విధంగా ఒక కార్మిక చట్టాన్ని చేసి ప్రతి మే డే రోజున, మే ఫస్ట్ రోజున మే డే దినోత్సవంగా జరుపుతూ కార్మికుల్లో ఒక ఉత్సాహాన్ని, కార్మికులకు ఒక శక్తిని ఇవ్వటం జరిగింది. ఆ రోజులలో పది గంటలు కాదు, పద్దెనిమిది గంటలు కూడా పని చేయించుకునేటువంటి బానిసత్వ బతుకులు బతికినటువంటి సందర్భాలలో ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా అధికారులతో సమానంగా పనిచేయాల్సిందేనని కార్మికులందరూ కూడా ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితమే ఈ రోజు మనం ఎనిమిది గంటల అవర్స్ ఎనిమిది గంటలు అనేది ఈ రోజు మనకు వచ్చిందంటే కార్మికులు చేసుకున్నటువంటి పోరాటం, అలాగే కొన్ని వేల ప్రాణ త్యాగానికి నిదర్శనంగా ఇచ్చినటువంటి ఈ యొక్క మేడేని పురస్కరించుకొని మనమందరం ఇక్కడ సమావేశం కావటం, మీ అందరి ఆశీస్సులు దీవెనలు మాకు లభించడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.